We want justice. We want justice. We want justice. We want justice. Pagadala Praveen గారికి న్యాయం చేయాలి. పగడాల ప్రవీణ్ గారికి న్యాయం చేయాలి. వారి కుటుంబానికి న్యాయం చేయాలి. క్రైస్తవ లోకానికి న్యాయం చేయాలి. క్రైస్తవ లోకానికి న్యాయం చేయాలి.
క్రైస్తవులకు భద్రత క్రైస్తవులకు భద్రత.
కల్పించాలి. కల్పించాలి.
మీడియా మిత్రులకు ప్రొద్దుటూరు క్రైస్తవ సంఘాల తరపున, ప్రొద్దుటూరు పాస్టర్స్ ఫెలోషిప్ తరపున మా ప్రేమపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాం. మరి మా ఆహ్వానం మేరకు మీరందరూ కూడా ఈరోజు జరిగిన పాస్టర్స్ మీటింగ్స్లో చేరి రావడానికి మీరు మీ సమయాన్ని అనుకూలపరుచుకొని వచ్చినందుకై మీకు మా ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాం. మరి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆ పగడాల ప్రవీణ్ గారు ఈ నెల 24వ తారీఖున అకాలంగా మరణించాడు రాజమండ్రి సమీపంలో. మరి ఆయన మరణం విషయంలో ఇంతవరకు అనుమానాస్పదంగానే క్రైస్తవ సంఘాలన్నీ కూడా అనుమానాస్పదమైన మృతిగానే తలస్తూ ఉన్నాము. మరి ఆ మృతి విషయంలో ఇంతవరకు ఎటువంటి ఎఫ్ఐఆర్ కానీ, అదేవిధంగా పోస్ట్ మార్టం రిపోర్ట్ కానీ, అది నిజంగా యాక్సిడెంటా లేదా నిజంగా మర్డరా అనే విషయాలు ఇంతవరకు కూడా ప్రభుత్వం ద్వారా కానీ పోలీసు వాళ్ళ ద్వారా కానీ ఎటువంటి వివరణ అనేవి లేదు. మరి పగిడాల ప్రవీణ్ గారు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఒక ముఖ్యమైనటువంటి దైవ సేవకుడు. మరి ఆయన మృతి చెందితే ప్రభుత్వము సరిగా స్పందించలేదు. ఈ మధ్య కాలంలో తెలంగాణలో ఒక పూజారి మీద ఒక చిన్న దాడి జరిగితే తెలంగాణ ముఖ్యమంత్రి స్పందించారు, తెలంగాణ మంత్రులు స్పందించారు, తెలంగాణ ఎమ్మెల్యేలు స్పందించారు, తెలంగాణ అధికారులు అందరూ స్పందించారు. కారణం ఏంటంటే ఆయన ఒక టెంపుల్ పూజారి కాబట్టి ఆయనని ఎలాగ చూస్తా ఉన్నారంటే ఒక గొప్ప వ్యక్తిగా చూస్తున్నారు. పగిడాల ప్రవీణ్ గారు ఒక చర్చికి పాస్టర్ కాబట్టి ఈయనను చాలా తక్కువగా చూస్తూ ఉన్నారు. అంటే ఎవ్వరు కూడా స్పందించడం లేదు, ఎవరు కూడా స్పందించడం లేదు. అదే పూజారి గారు చనిపోతే ఇదిగో మేము ఉన్నాం ప్రభుత్వం మీకు అని చెప్పి డైరెక్ట్గానే ముఖ్యమంత్రి గారు ఫోన్ చేసి మాట్లాడుతూ ఉన్నారు. కనీసము ఈయన చనిపోతే ఒక్కరు కూడా స్పందించిన సందర్భం లేదు, వారి కుటుంబాన్ని పరామర్శించిన సందర్భం లేదు. క్రైస్తవ సమాజం అంతా కూడా భయపడతా ఉంటే మీరు భయపడొద్దు మేము ఉన్నామని చెప్పి అభయం ఇచ్చే ప్రభుత్వమే లేదు. అంటే దీంట్లో మాకు ఏం కనపడతా ఉందంటే మేము భారతదేశంలో ఉన్నామా లేదా విదేశాల్లో ఉన్నామా అన్నట్టుగా ఉంది క్రైస్తవ యొక్క పరిస్థితి. ప్రియులారా, భారతదేశంలో అన్ని మతాలకు ఎలాగ స్వేచ్ఛ ఉందో క్రైస్తవ్యానికి కూడా అదే విధంగా స్వేచ్ఛ ఉంది. అన్ని మతాలు ఎలాగ గౌరవించబడతాయో క్రైస్తవ్యం కూడా అలాగనే గౌరవించబడాలి. కానీ ఇక్కడ చూస్తే మా పరిస్థితి ఎలాగుందంటే మాకు ఏమి జరిగినా కూడా ప్రభుత్వాలు అస్సలు స్పందించడం లేదు. ఓట్ల కోసం చర్చిలకు వస్తారు, మాతో ప్రార్థనలు చేయించుకుంటారు, మా ఓట్లు వేయించుకుంటారు. కానీ మమ్మల్ని కొడుతుంటే ఒక్క ముఖ్యమంత్రి కానీ, ప్రధానమంత్రి కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ కనీసం పరామర్శించరు. మమ్మల్ని చంపుతా ఉంటే కూడా వాళ్ళు పట్టించుకోరు. మా మందిరాలు కూలగొడతా ఉన్నా కూడా వాళ్ళు పట్టించుకోరు. మమ్మల్ని అంతా ఓటు బ్యాంకు కోసం వాడుకుంటున్నారు కానీ మా భద్రత కోసం మాత్రము ఎటువంటి చర్యలు మాత్రం తీసుకోవడం లేదు. ఈ పగిడాల ప్రవీణ్ గారి యొక్క మృతి ద్వారా మాకు అది తేటగా అర్థమవుతా ఉంది. ఆయన మృతి అనుమానాస్పదంగానే ఇప్పటికీ ఉంది. ఆయన 23వ తారీఖు ఇంటి దగ్గర నుంచి మోటార్ బైక్లో ప్రారంభించిన ఆయన ప్రయాణం మొత్తం సీసీటీవీలు అన్నీ కూడా మొత్తం ఓపెన్ చేయడం లేదు. కేవలం కొవ్వూరు దగ్గర ఉన్న సీసీటీవీ మాత్రమే, అక్కడ యాక్సిడెంట్ జరిగిన దగ్గర ఉన్న ఒక సీసీటీవీ మాత్రమే వాళ్ళు ఏం చేస్తా ఉన్నారంటే చూపిస్తా ఉన్నారు ఇది యాక్సిడెంట్ అని. ఇక మిగతా విషయాలు మాత్రం అస్సలు కూడా ఏ మాత్రం తెలియడం లేదు. ఇది ముమ్మాటికి పగిడాల ప్రవీణ్ గారిని ఆయన్ను వ్యతిరేకిస్తున్న వారు హత్య చేశారని మేము నమ్ముతా ఉన్నాం. ఈ విషయంలో ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, హోంమంత్రి గారు, డీజీపీ గారు, ఆ రాజమండ్రి ఎస్పీ గారు వెంటనే స్పందించాలి. నిజమైనటువంటి హంతకులు ఎవరో గుర్తించాలి, వారిని అరెస్టు చేయాలి, ఆ కుటుంబానికి న్యాయం చేయాలి. అంత మాత్రమే కాదు, క్రైస్తవ సమాజానికి వాళ్ళు భరోసా ఇవ్వాలి. ప్రభుత్వం మీ మీద ఎటువంటి దాడులు జరగవు, మీ చర్చిల మీద ఎటువంటి దాడులు జరగవు, మీకు ఎటువంటి ప్రమాదం లేదు, మేము భద్రత కల్పిస్తామని చెప్పి వారు క్రైస్తవ సమాజానికి ఇప్పుడు ఏమి ఇవ్వాలంటే హామీ ఇవ్వాలి. ఇలాగా హామీ ఇవ్వకపోతే ఒక్కొక్క మతాన్ని ఒక్కొక్క రకంగా వాళ్ళు చూసినట్లయితే మేమందరం కూడా రాజ్యాంగ ప్రకారంగా మాకిచ్చినటువంటి చట్ట పరిధిలో మేము తప్పకుండా పెద్ద ఎత్తున ఈ విషయంలో ఉద్యమం చేస్తాము.
ప్రభుత్వం యొక్క నిర్లక్ష్య ధోరణిని మేము ఎండగడతాము. క్రైస్తవ సమాజాన్ని ఏకం చేస్తాము. రాబోయే దినాలలో ఈ ఓటు బ్యాంక్ రాజకీయాలకు ముగింపు పలుకుతామని కూడా మేము తెలియజేస్తూ ఉంటున్నాం. క్రైస్తవులు ఏది అడిగినా కూడా అసలు పట్టించుకోవడం లేదు. ప్రొద్దుటూరులో బరియల్ గ్రౌండ్ కావాలని కూడా మేము చాలాసార్లు డిమాండ్ చేశాం. ఆ బరియల్ గ్రౌండ్ గురించి గతంలో ఉన్న గవర్నమెంట్ పట్టించుకోలేదు, ఇప్పుడున్న గవర్నమెంట్ కూడా పట్టించుకోలేదు. అసలు క్రైస్తవులు అంటేనే చాలా మందికి ఏమైపోయిందంటే ప్రభుత్వానికి నిర్లక్ష్యం అయిపోయింది. మమ్మల్ని కొట్టినా పట్టించుకోవడం లేదు, తిట్టినా పట్టించుకోవడం లేదు, మందిరాలు పడగొట్టినా పట్టించుకోవడం లేదు, బరియల్ గ్రౌండ్ కావాలన్నా పట్టించుకోవడం లేదు. అసలు దేనికోసంగా మేము ఉండేది? అసలు ఇది మేమేమన్నా పరాయి దేశంలో ఉన్నట్టుగా ఉంది కానీ మేము భారతదేశంలో ఉన్నట్టుగా లేదు. మేము పుట్టుకతో మేమందరం కూడా భారతీయులమే. కాబట్టి మేము భారతీయులమని గుర్తించండి. మమ్మల్ని కూడా అన్ని మతాలతో సమానంగా క్రైస్తవులను కూడా గౌరవించండి. మాకున్న ఇబ్బందులను మీరు తెలుసుకోండి, మాకున్న సమస్యలను పరిష్కరించండి. ముఖ్యంగా పగిడాల ప్రవీణ్ గారి యొక్క మృతి ఇప్పటికీ అనుమానాస్పదంగా ఉంటుండగా వెంటనే ఆ విషయంలో వాస్తవాలను వెలుగుతీసి క్రైస్తవ సమాజానికి ఒక భరోసా ఇవ్వాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ విషయంలో ఇంకా ఏమాత్రం ప్రభుత్వం నిర్లక్ష్యం చేసినా ఇక మేము ఊరుకునేది లేదు. మేము చట్ట ప్రకారం చేయవలసిన ఉద్యమం మేము చేస్తాము. ఆ తర్వాత జరిగే పరిణామాలకు ప్రభుత్వాలు బాధ్యత వహించాల్సి ఉంటుందని మేమందరము కూడా ముక్త కంఠముతో ఈ విషయాన్ని ప్రకటన చేస్తూ ఉన్నాం. ఇక వెంటనే నిర్లక్ష్య ధోరణితున్న ఈ ప్రభుత్వం నిర్లక్ష్య ధోరణి విడిచిపెట్టి క్రైస్తవుల సమస్యలను, ముఖ్యంగా పగిడాల ప్రవీణ్ గారి కేసు విషయం వెంటనే వెంటనే ఆ పరిష్కారం చూపించి అన్ని విషయాల్లో న్యాయం జరిగించకపోతే జరగవలసిన తీవ్రమైనటువంటి పరిస్థితులకు ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి ఉంటుందని మేము హెచ్చరిస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉంటున్నాం.